పతివయ్యా మమ్మేలే దొరవే నీవయ్యో మా
అందరికీ నమస్తే అండి. ఇగోండి, ఇక్కడ చాక్లెట్తో శ్రీ రాముల వారిని తయారు చేశారండి. ఆ రామ జన్మభూమి దగ్గర ఎలా ఉందో ఇక్కడ అలాగే ఉందండి, తయారు చేశారు. ఇదిగోండి శ్రీరాముడి
పైది డార్క్ చాక్లెట్, కింద బేస్మెంట్
డార్క్ చాక్లెట్ తను.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు దిలీప్ అండి. నేను మిస్టర్ చాకోమేట్ అని మా ఓన్ బ్రాండ్ చాక్లెట్ అని. లాస్ట్ ఇయర్ నేను చాక్లెట్ వినాయకుడు, పెద్ద వినాయకుడు చేశాను. ఈసారి అయోధ్య రాముడు చేశాను అండి చాక్లెట్. సో మనకి ఇది 21 డేస్ పెడుతున్నాం ఇక్కడ. ఈ 21 డేస్ తర్వాత పాలాభిషేకం చేసి ప్రసాదంగా పంచుతాం అందరికి. ఇది ఇప్పుడు మొత్తం డార్క్ చాక్లెట్తో తయారు చేస్తున్నాం అండి. విగ్రహం మొత్తం డార్క్ చాక్లెట్తో, బేస్మెంట్ వైట్ చాక్లెట్ ఉంది. బెల్జియన్ డార్క్ చాక్లెట్ యాక్చువల్గా. సో మనకి ఇది అరౌండ్ విగ్రహం జస్ట్ స్వామివారి విగ్రహము 350 kgs స్వామి విగ్రహం అండ్ బేస్మెంట్ అంతా కలిపి అరౌండ్ 1 టన్ వస్తుంది. 1 టన్ కేజీ, 1000 kgs.
ఇదిగోండి, 89 అడుగుల వినాయకుడిని రెడీ చేశారు, మనం చూసాం కదా. దానికి పక్కనే ఉందండి శ్రీరాముడిని చాక్లెట్లో తయారు చేసే డార్క్ చాక్లెట్లోని వైట్ చాక్లెట్లో కూడా. మీరు కూడా వచ్చి అది చూడండి, ఇది ఖచ్చితంగా చూడండి, చాలా బాగుందండి. Thank you.
Ticket counter back.